పుష్ప two cinema Hindi box office collection గురించి మాట్లాడుకుందాం. డే వన్ నుంచి ఇప్పటివరకు ఎన్ని కోట్లు వసూలు చేసింది? నిజం చెప్తున్నా, ఈ రికార్డ్ని బద్దలు కొట్టడానికి పది సంవత్సరాలు అయితే టైం పడుతుంది అని చెప్పుకోవచ్చు. పుష్ప టూ రికార్డ్ని బద్దలు కొట్టాలంటే పుష్ప రేంజ్లో స్టోరీ, పుష్ప రేంజ్లో అయితే ఆడియన్స్కి అయితే నచ్చాలి బాలీవుడ్ వాళ్ళకి. అప్పుడే ఈ రికార్డ్ అయితే బద్దలైనకి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే బద్దలు కాదు. షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, రితిక్ రోషన్ ఎంతో స్టార్ హీరోస్ అందరు కలిసిన ఈ రికార్డ్ అయితే బద్దలు కొట్టలే. అలాంటి రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిన మన భాయ్ అని చెప్పుకోవచ్చు. బీహార్లో తన క్రేజ్ చూస్తుంటే మెంటల్ ఎక్కిపోతుంది. కలెక్షన్స్ అంటూ మాట్లాడుకుందాం. డే వన్ నుంచి day one Pushpa two Hindi దగ్గర అయితే డెబ్బై రెండు కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇదైతే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఇంకా డే టూ అంటే డే వన్ డెబ్బై రెండు కోట్ల నెట్, డే టూ యాభై తొమ్మిది కోట్ల నెట్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. టోటల్గా డే టూ అంటే రెండు రోజులకు గాను నూట ముప్పై ఒకటి కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇది అరాచకం. వాళ్ళకి ఎంత నచ్చింది సినిమా ఈ కలెక్షన్ చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు. ఇంకా డే వన్ డెబ్బై రెండు కోట్ల నెట్, డే టూ యాభై తొమ్మిది కోట్ల నెట్, డే త్రీ డెబ్బై నాలుగు కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. టోటల్గా త్రీ డేస్ గాను రెండు వందల ఐదు కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అయితే ర్యాంపేజ్. మళ్ళీ చెప్తున్నా, ఇంకా డే ఫోర్ ఎనభై ఆరు కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. టోటల్గా నాలుగు రోజులు గాను పుష్ప two cinema Hindi box office దగ్గర రెండు వందల తొంభై ఒకటి కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఐదో రోజు నలభై ఎనిమిది కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా ఫాస్టెస్ట్గా మూడు వందల కోట్ల నెట్ కొట్టిన హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర Pushpa two all time record అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఐదు రోజులు గాను మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత డే సిక్స్ వచ్చేసరికి ముప్పై ఆరు కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. Record breaking collections in Hindi ఫాస్టెస్ట్గా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల నెట్ కొట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప టూ. రప్ప రప్ప రికార్డ్స్ అయితే బద్దలు కొట్టుకుంటూ వచ్చిందని చెప్పుకోవచ్చు డే వన్ నుంచి. దాని తర్వాత highest first week net collection in Hindi box office దగ్గర ఫాస్టెస్ట్గా నాలుగు వందల కోట్ల నెట్ రాబట్టిన మొట్టమొదటి సినిమా ఇన్ హిందీ బాలీవుడ్లో పుష్ప టూ సినిమా ఒకటే అని చెప్పుకోవచ్చు. నాలుగు వందల ఆరు పాయింట్ ఐదు కోట్ల నెట్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత ఫాస్టెస్ట్గా hundred crore for Hindi film box office అంటే ఐదు వందల కోట్ల తొందరగా కొట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప టూ. దాని తర్వాత ఐదు వందల అరవై ఒకటి పాయింట్ యాభై కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇది సెకండ్ వీక్లో. నిజం చెప్తున్న highest grossing Hindi dubbed film all time record అయితే క్రియేట్ చేసింది పుష్ప టూ. దాని తర్వాత ఫాస్టెస్ట్గా ఐదు వందల ఎనభై రెండు కోట్ల నెట్ కొట్టింది కేవలం అంటే కేవలం పన్నెండు రోజులు. ఇది అరాచకం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అసలుకి రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ముప్ అంటే పదమూడు రోజుల collection Pushpa two in Hindi box office దగ్గర ఆరు వందల ఒకటి పాయింట్ యాభై కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇదైతే all time record. Ruling Hindi box office ఆరు వందల పద్దెనిమిది కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసింది పద్నాలుగు రోజులు మాత్రమే. అంటే పదిహేను రోజుల్లోనే ఇండస్ట్రీ అయితే పుష్ప టూ సినిమా అయితే హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర కొట్టిందని చెప్పుకోవచ్చు. శ్రీ రికార్డ్ని బద్దలు కొట్టుకుంటా పదిహేను రోజుల కేవలం అంటే కేవలం ఒక డబ్బుడ్ ఫిలిం ఫిలిం కేవలం పదిహేను రోజుల్లోనే ఆరు వందల ముప్పై రెండు పాయింట్ యాభై కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇది ఇండస్ట్రీ అని చెప్పుకోవచ్చు. పదిహేను రోజులనే ఇండస్ట్రీ కొట్టిన ఒకే ఒక సినిమా పుష్ప టూ. దాని తర్వాత నెంబర్ వన్ ప్లేస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. Fastest ever film to cross seven hundred crore net. బాలీవుడ్లో ఏడు వందల కోట్ల నెట్ దాటిన సినిమానే లేదు, కానీ పుష్ప టూ దాటింది కేవలం అంటే కేవలం పంతొమ్మిది రోజుల్లో మాత్రమే. దాని తర్వాత Pushpa two Hindi box office number one film అయితే అయిందని చెప్పుకోవచ్చు. రికార్డ్ బ్రేకింగ్ ఏడు వందల డెబ్బై పాయింట్ ఇరవై ఐదు కోట్ల నెట్ అయితే వసూలు చేసింది కేవలం అంటే కేవలం ఇరవై ఐదు రోజుల్లో. ఇదైతే ఎపిక్ ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఈ రికార్డ్ని బద్దలు కొట్టడానికి ఫ్యూచర్లో చాలా టైం పడుతుంది. దాని తర్వాత ఎనిమిది వందల ఆరు కోట్ల నెట్ అయితే వసూలు చేసింది కేవలం అంటే కేవలం ముప్పై ఒక్కటి రోజుల్లో. Number one film at the Hindi box office Pushpa two. ఫాస్టెస్ట్గా ever Hindi film to cross eight hundred crores net. ఇది భాయ్ రేంజ్ అంటే. తన క్రేజ్ బీహార్, ముంబై, రాజస్థాన్, బాలీవుడ్లో అయితే విపరీతమైన క్రేజ్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ రికార్డ్ని ఏ హీరో బ్రేక్ చేస్తాడో కానీ భారీ లెవెల్ అయితే బ్రేక్ చేయాలి. పుష్ప టూ ఇంకా రన్ అవుతుందని చెప్పుకోవచ్చు. నేనైతే లాంగ్ రన్లో ఎనిమిది వందల యాభై కోట్ల నెట్ కొట్టే ఛాన్స్ అయితే హ్యూజ్ ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫిల్మ్తో మన అల్లు అర్జున్ అన్న క్రేజ్ మార్కెట్ హిందీలో అయితే పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. కనీసం హిట్ టాక్ రావాలి హిందీ దగ్గర. అరే భాయ్ వచ్చిండు అల్లు అర్జున్ ఫిలిం, అరే పుష్పక సినిమా అయ్యారే అని ఒక టాక్ రావాలి. చెప్తున్నా కదా, ప్రతి సినిమాకి వంద కోట్ల నెట్ అయితే కన్ఫర్మ్. అది ఫ్లాప్ అయినా సరే హిట్ అయినా సరే వాళ్ళైతే హిందీ ఆడియన్స్ అయితే అల్లు అర్జున్ అన్నకి వంద కోట్ల రెండు వందల కోట్ల నెట్ అయితే ఇచ్చే ఇచ్చేస్తారు. ఇది భయ్య Pushpa two Hindi box office దగ్గర కలెక్షన్ డే వన్ నుంచి ఇప్పటివరకు ఎన్ని కోట్లు వసూలు చేసిందో చెప్పిన ఈ సంక్రాంతి కంప్లీట్ అయ్యే వరకు, ఆ రీలోడెడ్ వర్సెస్ కంప్లీట్ అయ్యే వరకు ఈజీగా ఎనిమిది వందల యాభై కోట్ల నెట్ అయితే టచ్ చేసింది. తొమ్మిది వందల కోట్ల నెట్ టచ్ చేసినా మన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. హిందీ ఆడియన్స్కి కనెక్ట్ అయితే వెయ్యి కోట్ల నెట్ అయితే ఇస్తారు. ప్రజెంట్ అయితే హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర వెయ్యి కోట్ల గ్రాస్ ఎప్పుడో దాటేసింది. ఇది Pushpa two collection in Hindi box office దగ్గర. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి భయ్య. ఇలాంటి వీడియోస్ చేయడానికి మేమైతే చాలా అంటే చాలా కష్టపడుతున్నాం, అందుకోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పుష్ప టూ ఇంకా ఏ ఏరియా ఏ స్టేట్ది కలెక్షన్స్ కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కనీసం ఒక రెండు వేలు వ్యూస్, ఒక లైక్స్ వచ్చేసరికి ఒక వంద రెండు వందలు వచ్చినా హ్యాపీ భయ్యా. అంటిల్ then మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.